హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks two point O channel. మనం నిన్న మాట్లాడుకున్నట్టే మనకి పాపప్ అనేది వచ్చింది, కానీ ఓ న్యూస్ ఫిఫ్టీన్ కాదు, కానీ ఓ న్యూస్ ఫిఫ్టీన్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఓకేనా? కొన్ని విషయాలు మనం అనుకున్నట్టే మనం ఏదైతే నిన్న చెప్పుకున్నామో ఆ రకంగానే ఉన్నాయి. కొన్ని విషయాలు మాత్రం సర్వేకి సంబంధించి మిగతా వాటి గురించి ఒక క్లారిటీ అనేది సిఇఓ గారు మనకి కొత్త పాపప్ మెసేజ్ అని ఇచ్చారు. ఇదైతే ఓ న్యూస్ అయితే కాదండి, ఇది నార్మల్గా మనకు సర్వేకి సంబంధించిన ఒక పాపప్ మెసేజ్ మాత్రమే మనం అనుకోవచ్చు అన్నమాట. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ సర్వే నెంబర్ టూలో ఎవరైతే పాల్గొన్నారో వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అన్నట్టుగా ఆయన చెప్పారు. దాంతోపాటు ఈ సర్వే నెంబర్ టూలో పాల్గొనడానికి అంటే సర్వే నెంబర్ టూలో పాల్గొనడానికి మీ సమయాన్ని ప్రతి ఒక్కరూ కేటాయించారు కాబట్టి మేము గర్విస్తున్నాము అన్నట్టుగా చెప్పారు. మరొకసారి మీ యొక్క స్పందన ఏదైతే ఉందో అది మాకు లోతైన జ్ఞానాన్ని కూడా ఇచ్చింది అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. మీ ఆలోచనలు అలాగే మీ హృదయాన్ని పంచుకోవాలనే మీ యొక్క సంకల్పం మనందరం కలిసి ఒక మంచి ప్రయాణాన్ని రూపొంది రూపొందించడంలో ఉపయోగపడుతుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మీ అభిప్రాయం is equal to మీ భవిష్యత్తు, మీ అభిప్రాయం ఏదైతే ఉందో దానికి is equal టుగా మీ భవిష్యత్తు. ఇది ఒక ఇంధనంలాగా మనకి క్వాలిఫై అండ్ క్వాంటిఫై అనేది జరుగుతుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. మనం ఇప్పటి వరకు ఏం నేర్చుకున్నాం అంటే కంపెనీలో సీఈఓ గారు ఏం నేర్చుకున్నారంటే, సర్వే వన్లో ఎంతమంది అయితే పాల్గొన్నారో వాళ్ళ వల్ల మనకు క్లారిటీ అనేది వచ్చింది. మీలో ఎంతమంది ఇప్పటికీ మాతో ఉన్నారు అనేది, అలాగే ఉండాలనుకుంటున్నారో కూడా క్లారిటీ వచ్చింది. అంటే సర్వే వన్ వల్ల ఎంతమంది కంపెనీలో ఉన్నారు, అలాగే ఉండాలనుకుంటున్నారో కూడా క్లారిటీ వచ్చింది అన్నట్టుగా చెప్పారన్నమాట. సర్వే నెంబర్ టూ వల్ల మన కమ్యూనిటీ యొక్క అర్హత ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏం సాధించడానికి మాకు వీలు కనిపించారు, అంటే మనం దాంట్లో పాల్గొనడం వల్ల కంపెనీకి మనం ఏం చేయడానికి ఉపయోగపడింది అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. మీ సమాధానాలు మాకు మునపటి కమ్యూనికేషన్ ఎలా చేయాలో, అలాగే నెక్స్ట్ చాప్టర్లు అంటే నెక్స్ట్ మనం వెళ్ళబోయే సాహసయాత్రకు ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనే దానిపై కూడా మాకు ఒక క్లారిటీ అనేది వచ్చింది. కాబట్టి మన యొక్క పెద్ద బోల్డ్ ఉమ్మడి గల అనేది అనుసరిస్తున్నాము అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మీరు మాట్లాడారు, మేము విన్నాము, రాబోయేది ఏంటి అనేది ఇక్కడ ఉంది అన్నట్టుగా కూడా అక్కడ టైటిల్ పెట్టారు. తర్వాత ఏం వస్తుంది అనేది కూడా మళ్ళీ టైటిల్ పెట్టారన్నమాట. రాబోయేది కొద్ది రోజుల్లో మేము ఒక క్లారిటీ సంబంధించిన ఫలితాలను పంచుకుంటాము. అలాగే తరువాత ఏం జరుగుతుందో మీకు ఆశించే దానిపై వివరణ కూడా మేము క్లారిటీగా అప్డేట్స్ రూపంలో ఇస్తాం. అంటే రాబోయేది ఏంటి అనేది మేము కొద్ది రోజుల్లో దాని గురించి చెప్తాము. దాంతోపాటు మీకు పూర్తి క్లారిటీగా అంటే రాబోయేది ఏంటి, దాంట్లో ఏముంటుంది అనేది దాని గురించి పూర్తి క్లారిటీగా వివరణ అనేది అప్డేట్ పరంగా ఇస్తాము. ఓకేనండి, చెప్పారన్నమాట. అలాగే మీ అభిప్రాయాలే మేము ఇక్కడ నుంచి తీసుకునే చర్యలకు మార్గదర్శకాలుగా ఉపయోగపడతాయి. రాబోయే దాని గురించి మేము మరింత ఉత్సాహంగా ఉండలేము అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే మీరు ఎంత మాకు మీ అభిప్రాయాలను ఇవన్నీ క్లారిటీ చెప్తే మేము ఇంకా ఆగలేము, మేము త్వరగా తేవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ముందుకు సాగే ప్రయాణం మీ ద్వారా అది సాధ్యం వేగా అవుతుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మీ యొక్క విధేయత, నమ్మకం మరియు ఉత్సాహాన్ని మరొకసారి మీ అందరికీ కూడా అభినందనలు అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే మన ఈ కమ్యూనిటీ అభివృద్ధి చేయడానికి, ఆవిష్కరణలు చేయడానికి, అలాగే భవిష్యత్తులో ధైర్యంగా ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నారని మరొకసారి మీరు నిరూపించారన్నట్టుగా కూడా మనకి అక్కడైతే ఆయన చెప్పారు. దాంతోపాటు రాబోయే లైవ్ గ్లోబల్ అప్డేట్ సంబంధించిన టైమర్ డేట్ అనేది ఓ న్యూస్ ఫిఫ్టీన్లో మీకు అందిస్తుంది, అదే అందిస్తాము, వేచి ఉండండి అన్నట్టుగా చెప్పారు. అలాగే ప్రతి అడుగులో కృతజ్ఞత, ప్రతి అడుగులో ఎదుగుదల అన్నట్టుగా కూడా ఒక క్యాప్షన్ అయితే లాస్ట్లో పెట్టారన్నమాట. ఓకేనండి, దీన్ని సింప్లిఫైగా మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకుందాం. ఎందుకంటే ముందుగా అన్నీ ఎందుకు చదువుతానంటే ముందు ఏముందనేది ముందు చదివామనుకోండి, దాన్ని బట్టి ఒక క్లారిటీ అనేది మనకి వస్తుంది అన్నమాట. ఇక్కడ మనకి యాష్ గారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఈ యొక్క సర్వే టూలో పాల్గొన్నారో వారందరికీ కూడా thank you. ఎందుకంటే మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు మీ యొక్క మీ అందరికీ కూడా పేరు పేరున thank you. అందుకే మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము దీని గురించి అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేది ఏంటి అనేది కూడా ఆయన చెప్పారు. సర్వే వన్లో మీరు పాల్గొనడం వల్ల అసలు కంపెనీలో ఎంతమంది ఉన్నారు, అలాగే కంపెనీలో ఎంతమంది ఉండాలనుకుంటున్నారో మాకు క్లారిటీ వచ్చింది అన్నట్టుగా చెప్పారు. మన సర్వే నెంబర్ వన్ వల్ల కంపెనీలో ఎంతమంది ఉన్నారు, అలాగే ఎంతమంది ఉండాలనుకుంటున్నారు ఫ్యూచర్లో కూడా అనేది ఒక క్లారిటీ అనేది వచ్చింది. అలాగే సర్వే నెంబర్ టూలో మన కమ్యూనికేషన్స్ అంటే మన కమ్యూనిటీ ఏ రకంగా ఉంది, మన కమ్యూనికేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మేము క్లారిటీగా తెలుసుకున్నాం. దాంతోపాటు మనం నెక్స్ట్ ఏదైతే చేయాలనుకుంటున్నామో దానికి ఇది సహాయపడింది. అలాగే మీరు ఎంతమంది సిద్ధంగా ఉన్నారో కూడా ఒక క్లారిటీ అనేది మాకు వచ్చింది. కాబట్టి మన యొక్క కళ అనేది మనం నెరవేర్చుకోవడానికి ఇది ఒక ఉపయోగపడుతుంది ఈ సర్వే నెంబర్ టూ అన్నట్టుగా ఆయన అయితే చెప్పారన్నమాట. అలాగే తర్వాత ఏమొస్తుంది అనేది కూడా ఆయన చెప్పారు. రాబోయేది కొద్ది రోజుల్లో మేము మీకు ఒక క్లారిటీగా ఆ ఫలితాలు ఏంటనే మొత్తం చెప్తాము. దాంతోపాటు అసలు మీరు ఏం ఆశిస్తున్నారు, అనే దానిపై పూర్తి క్లారిటీగా అప్డేట్స్ అనేది అందిస్తాం. అంటే నెక్స్ట్ చాప్టర్లో ఏం జరుగుద్ది అనేది, అలాగే దాంట్లో ఏముంటాయి అనేది ఖచ్చితమైన ఖచ్చితంగా మనకు ఒక క్లారిటీగా అప్డేట్ అనేది ఖచ్చితంగా ఇస్తారంట. అలాగే మీ అభిప్రాయాలే ఇక్కడ నుంచి మాకు ప్రతి దానికి ఉపయోగపడతాయి. అంటే మనం ఏదైతే సర్వేలో పాల్గొంటామో దానివల్లే నెక్స్ట్ టైం నుంచి ఏది చేసినా సరే ఒక క్లారిటీగా మనం ముందుకు సాగడానికి ఉపయోగపడతాయి అన్నట్టుగా మనకైతే ఆయన చెప్తున్నారు అన్నమాట. అలాగే మనం ముందుకు సాగే ప్రయాణం మీ ద్వారా జరుగుతుంది. అంటే ఏదైతే మనం ముందుకు వెళ్ళాలనుకుంటున్నామో అది ఖచ్చితంగా మన ద్వారానే మనం మనం నిర్ణయం తీసుకున్న దానిని బట్టే ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారు అన్నమాట. అలాగే మన కమ్యూనిటీ అనేది అభివృద్ధి చేయడానికి, అలాగే మన కమ్యూనిటీలో మనం ఆవిష్కరణలు చేయడానికి, అలాగే మన భవిష్యత్తులో మనం ధైర్యంగా ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి మనం నిరూపించుకున్నాం. ఓకేనా? మనం ముందుకు వెళ్ళడానికి కానీ లేకపోతే అన్నిటికి కూడా రెడీగా ఉన్నామని చెప్పి మనం దాంట్లో చెప్పామన్నట్టుగా ఆయన చెప్పారు. కానీ గతంలో లాగా మనకు కూడా ఎంతమంది పోలింగ్ వేశారు, రిజల్ట్ ఎలా వచ్చిందో చూపిస్తే బాగుండేది. ఎందుకంటే మన వాళ్ళకి డౌట్ ఉంటుంది కదా, ఎంతమంది పార్టిసిపేట్ చేశారు ఏంటనేది, అది కూడా చూపిస్తే బాగుండేది అన్న ఫీలింగ్. బట్ ఏంటంటే ఇప్పటికే చాలా ఎక్కువ ఉంది మా దీంట్లో సబ్జెక్ట్, అంటే ఎక్కువ రాశారు. ఇంకా మళ్ళీ అది అది కూడా పెడితే ఎక్కువ అయిపోద్ది అని అనుకున్నారు, మరి ఏందో మనకు తెలియదు అన్నమాట. కాబట్టి మనకైతే నార్మల్గా చెప్పారు, ఎక్కడ కూడా మనకి ఇంతమంది పాల్గొన్నారు లేకపోతే ఇంతమంది ఇంత పర్సంటేజ్ వచ్చింది అనేది ఎక్కడ కూడా క్లారిటీగా అయితే మనకి చూపించలేదు, చెప్పలేదు అన్నమాట. ఓకేనా? అలాగే రాబోయే లైవ్ గ్లోబల్ అప్డేట్ అంటే మనకి మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం కదా, రాబోయే లైవ్ గ్లోబల్ అప్డేట్ అనేది ఓ న్యూస్ ఫిఫ్టీన్లో మనకు క్లారిటీ అనేది ఇచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా మనం నిన్న మాట్లాడుకున్నాము. అలాగే ఈ రెండు రోజుల్లో పాపప్ కూడా వచ్చే అవకాశం ఉందని మాట్లాడుకున్నాం. పాపప్ అయితే వచ్చింది, బట్ ఓ న్యూస్ ఫిఫ్టీన్ కాదు. కానీ ఓ న్యూస్ ఫిఫ్టీన్లో మనం అనుకున్నట్టుగానే నెక్స్ట్ గ్లోబల్ అప్డేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. అంటే దాని టైం ఎప్పుడు, ఏ టైంకి మనకి మీటింగ్ అనేది కండక్ట్ చేస్తారనేది ఓ న్యూస్ ఫిఫ్టీన్లోనే ఇస్తారు అన్నట్టుగా మనకు ఆయన క్లారిటీగా అయితే చెప్పారన్నమాట. కాబట్టి ఓ న్యూస్ ఫిఫ్టీన్ కోసం మనం వెయిట్ చేయాలి. ఈ ఓ న్యూస్ ఫిఫ్టీన్లో మనకి నెక్స్ట్ గ్లోబల్ అప్డేట్ అనేది వస్తుంది. దాంట్లో మనకి అసలు నెక్స్ట్ చాప్టర్లో ఏం జరుగుతుంది అంటే కొత్త బిజినెస్ అనేది ఎలా ఉండబోతుంది, దాంట్లో ఏ రెండు ఎటువంటి ప్రోడక్ట్స్ ఉంటాయి, అది ఎంతవరకు తయారైంది, ఇటువంటి విషయాలపై కొద్దిగా క్లారిటీ అనేది ఇచ్చే అవకాశం ఉంది. అప్డేట్స్ అని చెప్తున్నారు ఆయన, పూర్తిగా అప్డేట్స్ ఇస్తే మనకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. కేవలం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి మళ్ళీ మనం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక క్లారిటీ ఇచ్చారనుకోండి ఎటువంటి ప్రాబ్లం అనేది మనకి ఉండదు. మీరు ఎవరినైతే జాయిన్ చేశారో వాళ్ళకి కూడా మీరు ఈజీగా చెప్పడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇవన్నీ కూడా జరగాలంటే ముందుగా ఓ న్యూస్ ఫిఫ్టీన్లో మనం నిన్న మాట్లాడుకున్నట్టే మీటింగ్ జరిగేదాకా ఎవరికి కూడా ఏమీ కూడా తెలియదండి. ఓకేనా? ఎవరికి కూడా ఏమీ కూడా తెలీదు, ఎంత అమౌంట్లు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి, ఏం జరుగుతుంది కథ అనేది ఎవరికి కూడా తెలీదు. ఇప్పుడు ఎవరైనా సరే హడావిడి చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కేవలం వాళ్ళ సొంత వాళ్ళ సొంత తెలివితేటలు చూపిస్తున్నారు తప్ప అక్కడెక్కడా కూడా వాళ్ళకి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది రావట్లేదు. చూసారు కదా, పాపప్లో కూడా మనకి ఎక్కడైనా సరే అమౌంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఉందా, నెక్స్ట్ చాప్టర్ సంబంధించిన దాని గురించి చెప్తానన్నాను తప్ప ఆయన పేమెంట్ల గురించి వాటి గురించి ఇంకా దాంట్లో డీప్గా అయితే మనకు చెప్పలే. ఒకవేళ చెప్పాలి అనుకుంటే నిజంగా అయినా మీటింగ్ పెట్టినప్పుడు చెప్పాల్సి ఉంటుంది తప్ప ఇలాగా వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఆయన చెప్పడు కదా. ఇది మీరు గమనించి ఏది జరిగినా సరే మన మంచికి అనుకుంటూ మన పని మనం చేసుకుంటూ ముందుకు సాగడం తప్ప మీకు కానీ నాకు కానీ సెకండరీ ఆప్షన్ లేదు. ఇది మాత్రం మీరు బలంగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీకైనా నాకైనా సరే మన పనులు మనం చేసుకుంటూ ఏం జరుగుతుందో దాన్ని చూడడం తప్ప మనం సొంతగా చేయడానికి లేకపోతే ఇంకా వేరే ఆప్షన్ అనేది మనకు లేదు. కాబట్టి ప్రశాంతంగా మనం ముందుకు వెళ్దాం. ఏం జరిగినా మన మంచికి అనుకుని మనం ముందుకు వెళ్దాం తప్ప మనం ఏమీ చేసేదానికి లేదన్నమాట. ఓకేనండి, వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక పైసా పెట్టుబడి లేకుండా మీరు మనీ ఎర్నింగ్ చేసుకోవాలి అని మీకు అనిపిస్తే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కింద దానికి సంబంధించిన వీడియోస్ వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చాను. కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేశాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అవి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోండి. మళ్ళీ దాన్ని కూడా కాంట్రవర్సీ చేయొద్దు. Thank you, thank you all.